హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. ఈరోజు బిగ్ బాస్ హౌస్లో మాత్రం నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఆదివారం నాడు ఎలిమినేట్ అయిన సోనియా లేని హౌస్ ఎలా ఉంటుంది ఏంటి అంటే ఒక గాయ్ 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 అనే అరిసే మనిషి లేకుండా పోయింది. కానీ ఈరోజు నామినేషన్ అయింది ఎవరెవరంటే నైనిక, విష్ణుప్రియ, మొట్టమొదటిగా రెండోసారి నామినేషన్ అయిండు నిఖిల్, నబీల్, తర్వాత ఆదిత్య ఓం, మణికంఠ. మొత్తం ఆరుగురు అయితే నామినేషన్ అయినరు. కానీ ఇందులో మాత్రం గట్టిగా వేసుకుంది ఎవరంటే నామినేషన్లో మణికంఠకు ఎక్కువ నామినేషన్ అయింది. కానీ అక్కడ యష్మి మాత్రం, యష్మిని కూడా నామినేషన్ చేసిండు మణికంఠ. అయితే ఆమె యష్మి మాత్రం నేను ఎంతమంది మగవాళ్ళు ఉన్నారు హౌస్లో అంటే 5 మంది అంటే ఆరో మనిషి ఉన్నాడు అని పృథ్వీ అంటే వాడు మగాడు కాదు అనే అన్నది. ఈరోజు అనలేదు అనేసి గట్టిగా అరుస్తుంది. నువ్వు ఉంటావా నేను ఉంటానా అనేసి చాలా గట్టి గట్టిగా అరుచుకున్నారు. కానీ తర్వాత అందరూ ఎవరి ఎవరి రీజన్స్ వాళ్ళు చెప్పుకొని నామినేషన్ చేసుకోవడం జరిగింది. కానీ ఇందులో ఈ వీక్స్లలో నైనిక మాత్రం ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ కరెక్ట్గా ఆడింది. తర్వాత నుంచి వాళ్ళ మాటలు క్లాన్స్లో ఉన్న మాటలు వినుకుంటూ ఆమె ఆట మీద దృష్టి పెట్టకుండా ఈరోజు కూడా అదే మాట పూర్తి నామినేషన్ చేయడం జరిగింది. తర్వాత విష్ణుప్రియ కూడా ఆ నోటి దూల అనేసి ఆ నిఖిల్ని మాట్లాడి ఆమె కూడా అతను ఇలా ఉంటాడు అలా ఉంటాడు నాకే చెప్తాడా అన్నట్లు డైరెక్ట్గా చెప్పడం జరిగింది. విష్ణుప్రియ కూడా ఆటలో ఎక్కడా కనిపించలే. ఎంతసేపు ఉన్నా ఆ రొమాన్స్, ఆ ఆదిత్య గారిని అదొకటి ఇదొకటి అనడము, తర్వాత పృథ్వీ పక్కన కూర్చొని గుసగుసలాడడము. మన నాగార్జున గారు కూడా అన్నారన్నమాట, మీకు ఎంతసేపు ఉన్న హౌస్లో గుసగుసలు మాత్రమే వినిపిస్తున్నాయి, ఆటలో మాత్రం కనిపించలేదంటే ఆమె కరెక్ట్గా ఒప్పుకుంటుంది అనమాట. నేను ఆడలేను, నేను ఉన్న రోజులు ఉంటా, ఆడియన్స్ పంపించిన రోజు ఇలాగ వెళ్ళిపోతానంటే ఆడియన్స్ ఇలాంటి వాళ్ళు ఉంచుకున్న వేస్టే, పంపించమే బెటర్, ఆడేవాళ్ళు కావాలి, మొత్తానికి సమాధానం చెప్పేవాళ్ళు కావాలి. కానీ దీని తర్వాత మణికంఠ కూడా అక్కడొక మాట ఇక్కడొక మాట చెప్పిండు అనేసి మొన్న సాక్రిఫైస్ చేసుకుంటా అని చెప్పడంలో అతనికి క్లారిటీ లేదనేసి, కానీ మణికంఠ క్లారిటీగా అతనితోని నువ్వు సాక్రిఫైస్ అవుతావా లేదు లేదు అనేసి చిన్న డిస్కషన్తోని ఈ మ్యాటర్ మొత్తానికి ముందు జరిగింది ఏంటంటే సోనియా, యష్మి వీళ్ళుండి మణికంఠను తీసేయాలన్నట్లు అంటే అది బిగ్ బాస్ ఆదివారం నాడు వాళ్ళు మాట్లాడుకున్నది కరెక్ట్ అయిన రీజన్ చూపించలేదు. బిగ్ బాస్ కూడా చాలా మోసం చేసిండు అక్కడ మణికంఠకి. కానీ మణికంఠ ఆడింది నిజాయితీగా ఆడతాడు, ఆడిన కాడికి ఆయన నిజాయితీ చూపిస్తాడు, కరెక్ట్ చెప్తాడు. కానీ వీళ్ళు అందరూ హౌస్ మొత్తం చేతకంతనం తీసుకొని అతని గేమ్స్ ఆడుతున్నారనమాట. ఇది జరుగుతుంది హౌస్లో. హౌస్లో మాత్రం బెస్ట్ కంటెంట్స్ అంటే పృథ్వీ బెస్ట్ అని చెప్పలేను. పృథ్వీ వేస్ట్ గాడే, పృథ్వీ వేస్ట్. ఎందుకు వేస్ట్ అంటున్నానంటే పృథ్వీ ఆడడం అన్నీ ఫాల్ గేమ్ ఆడతాడు, మంచిగా ఆడాడు కాబట్టి. పృథ్వీ ఓన్లీ ఆడగలుగుతాడు తప్ప అతనికి మంచి తెలియదు, చెడు తెలియదు. నబిల్ నెంబర్ 1 నిఖిల్ అటు ఇటుగా ఉంటాడనమాట, కరెక్ట్ ఉండదు. తర్వాత ఆదిత్య ఓం సరిగ్గానే ఆడతాడు కానీ చేత కాదు. తర్వాత అమ్మాయిలలో ఆడేదంటే ప్రేరణ, సీత, వీళ్ళే మంచిగా ఆడతారు. మిగతా అంతా యష్మి కూడా బాగానే ఆడుతుంది కానీ ఆమె కొంచెం ఇప్పుడు యష్మి మాత్రం సోనియా ప్లేస్ తీసుకున్నది. ఎక్సలెంట్, అలాగే ఉంటుంది, నేను అలాగే చూస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బిగ్ బాస్లో ఏం జరుగుతుందో మొత్తం చెప్తా, అక్కడక్కడ మిస్ అయితే అర్థం చేసుకుంటారు, నేను చెప్పగలుగుతా. Okay right friends, subscribe.